ఏం తెచ్చారు?
చేపని చికెన్ తెచ్చేసాను. ఇవి కావాలి కాపు ఇంకా.
ఫస్ట్ చికెన్ తెచ్చారు. చికెన్ తెచ్చారండి. నేను అడిగింది అయితే ఎగ్స్ అడిగాను, అవి తెచ్చారా లేదా అని సస్పెన్స్. ఇందులో లేవండి, ఇందులో ఉందేమో చూస్తా. ఇది ఒక్కటే తెచ్చారు, గుడ్ల చీర తేలేదు.
ఏం కావాలి
గుడ్ల చీర తేలేదండి,
బాబోయ్? చూడండి,
లేదు ఇది ఒక్కటే ఉంది.
ఒక్కటి ఉంటే
ఇదిగో గుడ్ల చీర చికెను ఇలా పేగలా ఉంటుంది కదా.
అయ్యే అది చెప్పేదేను. అది లేదమ్మా, ఉంటే ఇస్తాడన్నాడు.
అయ్యో Bad luck. Next ఇవేం తెచ్చారో చూద్దాం. అదంటే నాకు ఇష్టం అండి, అది తీసుకురమ్మన్నాను.
కనిపెట్టుకో.
వేసుకుంటానండి డోర్, మీరు బయటకు గేటు పెట్టేయండి, మెస్ డోర్ నేను పెట్టుకుంటాను. ఇది ఇష్టమే నాకు, శన. ఈ రెండు వాష్ చేసేయాలి. ఈ చేపలు అయితే బ్లాక్గా ఉంటుంది కదా, లోపలంతా క్లీన్ చేసుకోవాలి. హాయ్ అండి, ఈరోజైతే మా వారిని నేను అంటే ఫారిన్ కోడి అంటారు కదా, అందులో గుడ్ల చీర అంటే నాకు చాలా ఇష్టం. ఎగ్స్ ఉన్నది తీసుకురమ్మని చెప్పేసి అన్నాను. రాత్రే చెప్పాను, పడుకునేటప్పుడు ఉదయం లేచి తెండి అన్నాను. ఉదయం ఆయన లేచి బండికి ఛార్జింగ్ పెట్టుకున్నారండి. ఛార్జింగ్ పెట్టుకొని ఆయన ఇంకా బట్టలు నిన్నటి బట్టలు అయితే నేనైతే ఆయన బట్టలు మడతెట్టినా నచ్చదు, ఆయన ఐరన్కి ఇచ్చుకుంటారు. అయితే ఇప్పుడైతే ఐరన్కి వెళ్ళారు. ముందైతే నాకు కూర తెచ్చిచ్చేసారు. ఆయన కర్రీ తెచ్చిచ్చేటప్పటికి నాకు ఫిష్ అంటే శనున్న చేప, అలానే చికెన్ కూడా తీసుకొచ్చారు. అందులో గుడ్ల చీర అయితే లేదు. అయ్యో అనుకున్నాను. సరే అని చెప్పేసి ఇది అది వండుకుంటే మా ఇద్దరికి ఎక్కువైపోతుంది, అందుకని చెప్పేసి ఇంకా ఫిష్ కర్రీ అయితే వండడానికి సిద్ధమవుతున్నానండి. మరి మీ ఈరోజు సండే కదా, మీరేం స్పెషల్ వండుకుంటున్నారు? సండే స్పెషల్ ఏంటో తెలియజేయండి. అలానే ఈ ఫిష్ కర్రీ ఎలా వండాలో ఏంటో మరి మీకు చూపిస్తాను రెండు ఒకసారి. నాకు వచ్చిన స్టైల్లో వండుతానండి. నాకు పెద్ద ఏం వంటలు ఏమి రావు, నాకు పెద్ద ఏం వంటలు ఏమి రావు. మా ఆడపడుచు అయితే చాలా బాగా వండుతారండి. మా అత్తయ్య గారు అయితే ఇంకా చాలా బాగా వండుతారండి. వాళ్ళ కర్రీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, నేను గొప్ప చెప్తున్నాను అనుకుంటారు. ఇంకా 5 స్టార్ హోటల్లో వండినట్టయితే వండుతారు, చాలా బాగా వండుతారు. నాకైతే కొద్దిగానే చేయడం వచ్చు, అది మీకు నెక్స్ట్ ప్రాసెస్లో తెలియజేస్తాను. ఓకేనండి. మరి దీనికి కావాల్సినవి ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ కట్ చేసుకొని కర్రీ స్టార్ట్ చేద్దాము. ఈయన వచ్చేసరికి 12:30 అయిందండి. ఇంక నేను ఎప్పుడు కొంటాను, ఎప్పుడు బియ్యం కడుగుతాను ఇవన్నీ. నేను ముందు బియ్యం కడిగేసుకుని పక్కన పెట్టేసుకుంటే బియ్యం నానతాయి కదా. ఉల్లిపాయలు పక్కన పెట్టేస్తాను, బియ్యం కడిగేస్తాను. ఒక గ్లాసుడు బియ్యం అయితే మా ఇద్దరికి ఎక్కువ. ఈ చిన్న తబ్బెలో వండుకుంటే సరిపోతుంది. ఒక గ్లాసుడు బియ్యం అయితే, ఈ గ్లాసుడు బియ్యం అయితే సరిపోతాయి. అంటే కర్రీ మంచిదైతే ఎక్కువ తింటాము, కానీ ఉదయం టిఫిన్ అది హెవీగా ఉంది, లేట్గా తిన్నాం కదా. అంటే ఆఫ్ చేస్తానండి, ఎందుకంటే మనకి డ్రెస్ సెన్స్ సరిగ్గా లేకపోతే నాకు నచ్చదు. అందుకని ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమన్నా వస్తాయి కదా అని చెప్పేసి. ఇదిగోండి చిన్న బుడ్డి తప్పేలా మా ఇద్దరికి. నిన్న చింతపండు పెట్టి తోముదాం అనుకున్నాను, ఇంక టైం సరిపోలేదు, ఇంకా అందుకని పక్కన పెట్టేసి ఉంచాను. మా ఇద్దరికి వండుకున్న రైసే ఇంకా ఉండిపోతుంది.
ఇవి కడిగేసి నానబెట్టేసుకుంటాయండి. కర్రీ అయ్యి లోపల చివర్లో నేను స్టవ్ మీద రైస్ పెట్టుకుంటే తొందరగానే అయిపోతుంది. ఓకే, దీనికి లిడ్ కూడా పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పడుతుందండి. ఆయిల్ లేకపోతే టేస్ట్ ఏమి ఉండదు. నువ్వుల్లో నేను వండుదాం అనుకున్నాను, కానీ టేస్ట్ మళ్ళీ తేడా వస్తుందేమో అని భయం వేసింది. నాకు పెద్ద వంటలు ఏమి రావు. ఉల్లిపాయలు అయితే కోసేస్తున్నానండి. మిక్సీ పడితే బాగోదు, కొంచెం దగ్గర గంట వేయిస్తాను. కచ్చా పచ్చాక మిక్సీ పట్టిన ఎంత పని ఉంటుందో తెలుసండి. ఇంకా బట్టలు కుట్టవలసినవి ఉన్నాయి. కార్తీక మాసం వచ్చేస్తుంది. ఈ లైన్ కబోర్డులంతా క్లీన్ చేసేసాను. ఇంకా సన్సెట్ మీద ఇత్తడి సామాన్లు అవన్నీ ఉన్నాయి. అవన్నీ క్లీన్ చేయాలి అంటే ఎవరొకరు హెల్ప్ ఉండాలి. ఒకదాన్ని అయితే చేయలేను. పాపము దొరికితే ఒకరోజు సెలవు, ఆయన ఏం బాధ పెట్టేస్తాను చెప్పండి. అందుకని అవి ఎలాగా తీసి మనం వాడము, తర్వాత చేద్దాంలే అని. ఇక్కడ దేవుడి కబోర్డు అన్నీ కూడా క్లీన్ చేసేసానండి, అయిపోయింది. సన్సైడ్ మీద సామాన్లు మాత్రం ఒకటే ఉన్నాయి. ఇంకా ఆనియన్ అయితే ఇంకా ఇది ఎక్కువైపోయేలా ఉంది. 2-3 ఉల్లిపాయలు కదా తీపి వచ్చేస్తుంది, అందుకని అది ఆఫ్ చేసేస్తాను. ఇవి సరిపోతాయి అనుకుంటున్నాను, సరిపోతాయి. చెమటలు ఎండాకాలం మించి కాస్తున్నాయండి ఎండలు. ఫ్యాన్ వేస్తే మళ్ళీ వాయిస్ తేడా వచ్చేస్తుందని. నూనె అయితే మరిగింది, హైలో పెట్టాను.
నేనైతే మాత్రం ఫస్ట్ ఫిష్ వేయిస్తాను. వేయించి పులుసు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, పెద్ద ఎక్కువ ఏం వేయించక్కర్లేదు, లైట్గా. పాప వచ్చినప్పుడు తీసుకురమ్మంటే ఇలాంటి చేప తీసుకురాలేదండి. మా చిన్న పాప వచ్చినప్పుడు పిల్లలు ఉండేది ఎన్ని రోజులు, ఒక వారం రోజులు. నాకు బాగోలేదని సెలవు పెట్టుకుని వచ్చింది. నాకు అప్పటికే ఇంకా పదే పదిసార్లు చెప్పుకున్నట్టు ఉంటుంది, అందుకని వలన దాన్ని స్కిప్ చేస్తున్నాను. స్కూల్లో నాకు సెలవు అవ్వలేదు, అందువల్ల తనకి నేను ఏం చేసి పెట్టలేకపోయాను సరిగా. వాళ్ళు వచ్చినప్పుడు ఎంత ఖర్చు పెట్టుకుని వస్తారండి ఛార్జీలు. మళ్ళీ వెళ్ళేటప్పుడు 2000 బస్కి అయింది, వచ్చేటప్పుడు 2000 అయింది, దగ్గర దగ్గరికి 5000 అయిందండి. వాళ్ళు ఖర్చులు అవుతాయి కదా, 5000కి అక్కడ ఎన్ని ఖర్చులు పెట్టుకుని తినొచ్చు, బోల్డ్ ఆటో పెట్టుకుని తినొచ్చు కదా. కానీ ఇక్కడ అమ్మతో ఉండాలి, డాడీతో నాన్నతో ఉండాలి అని వచ్చింది. చూశాను, కానీ ఏంటంటే కొంచెం నేను డ్యూటీకి వెళ్ళిపోవడంతో కొంచెం ఎర్లీగా లేపేసేదాన్నండి. అంటే నా ప్రేమ ఏంటంటే నేను ఉంటానికి ఏమైనా చేసి పెట్టేసేస్తే తనకి తినిపెట్టేసి పంపి, నేను ఉంటుండగా చేసి పెట్టేస్తే కాదంటే నేను వెళ్ళే టైంకి లేవకుండా ఉంటే నాకు నచ్చేది కాదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తనకు నచ్చినట్టు చేసి పెడతాను. తను ఎప్పుడైతే లేస్తుంది అప్పటికే. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఉన్నప్పుడు రైస్ అయితే బియ్యం కడిగి పెట్టేసి వెళ్ళిపోయేదాన్ని, వేడివేడిగా తింటుంది కదా అనేసి. తర్వాత నువ్వు వార్చేసుకోమ్మా అని కర్రీ అయితే వండేసి వెళ్ళిపోయేదాన్ని. ఇంకా టిఫిన్ వేడివేడిగా చేసి పెడితే వేడివేడిగా తింటుంది కదా అన్న ఉద్దేశం తప్పించి నేను తన్ని లేపేసేద్దాము అన్నది కాదు. ఫిష్ అయితే వేపేస్తున్నానండి. శన అయితే మాత్రం కర్రీ ఉడికేటప్పుడు వేయాలి, మామూలుగా వేసేసామంటే అది ఇడిపోతుంది కూర అంతాను. చెమటలు చెమటలు.
ఇవి వేగేసాక ఉల్లిపాయలు కూడా వేపేసేయాలండి. చింతపండు నేనైతే మాత్రం ఎక్కడెక్కడి నుంచి ఎన్నో చేతులు పెట్టి వలుస్తారు కదండి, అందుకని కడిగేస్తాను. కడిగి నీటిలో వేస్తాను. కడగకుండా అయితే దాన్ని ఎన్నో ఉంటాయి, బయట ఎంతమంది ఒలుస్తారో తెలీదు. బయట ఎండపోస్తాము, క్రిములు ఉంటాయి. అందుకని చింతపండు అయితే కడిగేసే నానబెట్టుకోవాలి. డైరెక్ట్గా అలా వేసి నానబెట్టకూడదండి, కడిగి నీటిలో వేసి నానబెడితే మంచిది. క్రిములు ఏమైనా ఉంటే పోతాయి. ఎక్కడెక్కడో ఎండబెట్టి కిందన తొక్కి ఒలిచి అన్నీ వస్తుంది కదా, అందులో ఏమన్నా ఇసుకున్నా కూడా పోతుంది. కడిగి నానబెట్టడం వల్ల కూడా తొందరగా నానుతుందండి. అలానే వేడి నీళ్ళు వేస్తే ఇంకా తొందరగా నానుతుంది చింతపండు. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. ఇందులో కొన్ని ఉల్లిపాయ మాత్రం తీస్తాను, ఎందుకో చెప్పనండి. ఆమ్లెట్ వేస్తాను. గిన్నె కోసం వెతుకుతాను. ప్రతిదీ కడుక్కున్నాకే చేయాలండి, కడుక్కోకుండా చేస్తే అందులో బల్లులు పాకొచ్చు, కాక్రోచ్ అన్నీ ఉంటాయి కదా, అందుకని కడుక్కోవాలి. ఒకసారి వాడి ముందు మాత్రం కడుక్కుంటే మంచిది. ఇది వేడిది కదా పోతుందేమో. చింతపండు రసం ఇందులో వేసేస్తాను. కొన్ని ఉల్లిపాయలు మాత్రం ఆమ్లెట్కి తీసానండి కొన్ని ఉల్లిపాయలు, ఎందుకంటే కూర తీపిచ్చేస్తుంది. ఆమ్లెట్కి వేయించుకున్న ఉల్లిపాయలతో ఆమ్లెట్ వేస్తే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఉల్లిపాయలు కోసేసిన ఎక్కువ ఉండిపోతే కనుక చిన్న టిప్ అండి, ఇలా ఆయిల్లో వేయించేసుకుని మన బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. అదే పచ్చి ఉల్లిపాయలు అయితే కొద్దిసేపే ఉంటుంది, ఫ్రిడ్జ్ అంతా స్మెల్ వచ్చేస్తుందండి. ఉల్లిపాయలు అయిపోయినాయి. కారం పెద్ద డబ్బా చూసారా, 1 2 3, కొంచెం పడవచ్చు, 3 పులుసు కదా అందువల్ల కొంచెం కారం ఎక్కువ పడుతుందండి.
ఓకేనా? వేగిపోయింది. చిన్న మసాలా కూడా వేస్తాను. ఐస్ క్రీమ్ తెచ్చుకున్న డబ్బా ఉంది మన జ్యూసు, దాని యొక్క పాలిథిన్ కూడా దాచుంచాను. ఇందులో మసాలా చేసేసి అట్టు పెట్టుకున్నాను. పచ్చి మసాలా మిక్సీ పట్టుకున్న మసాలా మామూలుగా నూరుకుంటే ఇంకా బాగుంటుంది. మళ్ళీ కవర్ పెట్టలేదనుకోండి ఫ్రిడ్జ్ అంతా వాసన వచ్చేస్తుంది. ఇలా నీట్గా ప్యాక్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో సైడ్ డోర్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది. మసాలా అయితే అయిపోయింది. ఇప్పుడు చింతపండు పిసికేసుకుందాము. ఎందుకంటే చేప ముక్కలు ముందునే వేయించేస్తాం కదా ఆయిల్లో, మరి దాని మీద వాటర్ పోసేస్తాం అనుకోండి, అది ముక్క అంతా విడిపోతుంది అన్నమాట. మా అత్తగారు అయితే చాలా బాగా వండేవారండి. నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మా అత్తగారు చేపల కూరే కాదు, రొయ్యలే కాదు, పీతలు అయితే చాలా బాగుండేవారు. మా పెద్ద పాప కడుపులో ఉన్నప్పుడు అయితే మా అత్తగారు పునీత్ వండి తీసుకొచ్చారు, బిర్యానీ తీసుకొచ్చారు. మా చిన్న పాప కడుపులో ఉన్నప్పటికీ కొంచెం కుటుంబం తారుమారైందండి. అందరికీ షూరిటీలకు వెళ్ళారు. మా మామగారు జిల్లా పరిషత్ గుమస్తాగా చేసేవారు. అందరికీ షూరిటీలకు వెళ్ళి మధ్యలో ఉండి అప్పులు ఇప్పించడం వల్ల దెబ్బతిన్నది. సేమ్ పరిస్థితి మమ్మల్ది, మా సొమ్మే పోయిందండి మమ్మల్ది కూడా. అందుకని నేను ఎవరి మధ్యలోకి వెళ్ళను.
ఇంకా కాయగూరలు అయితే కట్ చేసుకుంటున్నానండి. అవి మరి మండే నుంచి మనం బిజీ అయిపోతాం కదా, అందుకని. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుడ్ నైట్ అండి. Bye bye.